అంటే ఈ ఫామ్ చూస్తున్నాం, గిర్ ఆవులను పెంచుతున్నారు. అంటే ఈ గిర్ ఆవుల్ని ఎందుకు ఎంచుకున్నారండి మీరు?
గిర్రుకి ఎందుకు వెళ్ళానంటే ఒక డిఫరెంట్గా ఉంటుంది. గిర్రావు పాలు గిర్రావు పాలు అని మార్కెట్లో బాగా దీనికి ఉన్నంత ప్రచారం దేనికి లేదు, గిర్రావుకున్నంత ప్రచారం దేనికి లేదు.
గిర్ ఆవు పాలు.
సో మనం గిర్రావులు అంటే కొంచెం డిఫరెంట్గా చెవులు పెద్దగా ఉంటాయి అన్న ఉద్దేశంతో అసలు బ్రీడ్ గురించి కూడా ఏం తెలియదు, బట్ దాన్ని తీసుకున్నాము, దాంట్లోకి మొదలు పెట్టినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు బ్రీడ్ అంటే అసలు ఏంటి అసలు క్లుప్తంగా కూడా మనం సందర్భాన్ని బట్టి వివరించవచ్చు సార్. ఇంకొకటి మిల్కింగ్లో సాత్విక గుణం ఉన్న ఆవైతే గిర్రే, మళ్ళీ హై మిల్క్లోకి వెళ్ళాలంటే గిర్రే రిజల్ట్.
మిల్క్లో గిర్ ఉమ్. అంటే ఇప్పుడు గిర్ర ఆవులు ఎలా అండి, ఎంత మిల్క్ ఇస్తాయి ఒకటి?
ఒక్కటంటే సార్ మన దగ్గర నేను స్టార్టింగ్ చేసిందంటే రోజుకు వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తే హైయెస్ట్ అనుకున్నాను సార్ స్టార్టింగ్.
మీరు స్టార్టింగ్ స్టార్టింగ్
నేను వచ్చిందైతే అలానే. సో ఎక్కువ ఇస్తాయని ఆశ వాటిని ఇబ్బంది పెట్టింది కూడా ఏ రోజు లేదు. కానీ మన దగ్గరకు వచ్చి మన వాతావరణానికి సెట్ అయినాక ఇప్పుడు శివ అనే ఒక బుల్ ఉంది కదా, దాని మదర్ అనేది ఇరవై లీటర్లు ఇచ్చింది సార్ అది పుట్టినప్పుడు.
చూపించారు ఇందాక. ఆ. అబ్బా
Highest milk nine twenty four litre per day live record చేసినాం మనం.
అబ్బా
మళ్ళీ ఏంటంటే లైవ్లో ఒక ఒక రొమ్ము తాగుకుంటూ మూడు రొమ్ములల్లో ఇరవై రెండు పాయింట్ మూడు వందల యాభై గ్రాములు మిల్క్ తీసాం.
తీశారు.
తీసి.